నమస్కారం. నేను టీడీపీని వీడడం లేదు, ఆంధ్రజ్యోతిలో హెడ్డింగు. ఈనాడులో ప్రత్యేక హోదాపై గళం విప్పినందుకు వేధించారు gallajayadev, గుంటూరు లోక్సభ సభ్యులు. ఆయన గల్లా జయదేవ్ని ఎవరూ వేధించలేదు. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వేధించలేదు, కేంద్ర ప్రభుత్వము వేధించలేదు. వ్యాపార సంస్థల్లో అవ అవకతవకలు జరిగితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అనేది డైరెక్టరేట్ అనేది చర్యలు తీసుకుంటుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టడం అనేది భావ్యం కాదు. లోకేష్ బాబు, gallajayadev గారు, ప్రస్తుత రాజకీయాల్లో మీరు చాలా తెలివైన వాళ్ళు. gallajayadev చాలా తెలివైన వ్యక్తి, చాలా తెలివైన వ్యక్తి. నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నా జయదేవ్ గారి తెలివితేటలని. రెండుసార్లు గుంటూరులో ఎంపీగా గెలిచారు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున. మూడోసారి గెలుస్తాననే నమ్మకం ఉంటే గ్యారంటీగా గెలి పోటీ చేసి ఉండేవారు ఆయన. గెలవననేటువంటి ఒకటి అపనమ్మకం అనేది వచ్చేసింది ఆయనలో. ఓడిపోతానని చెప్పి ఖాయంగా నిశ్చయం చేసుకున్నాడు. ఓడిపోయిన గల్లా జయ జయదేవ్ అని చెప్పి పేరు తెచ్చుకోవద్దు అనుకున్నాడు ఆయన. రెండు, శబాష్, రాజకీయాలకి తాత్కాలిక విరామం ప్రకటించాను, నేను టీడీపీని వీడడం లేదు. ఈ రెండు చాలా బాగున్నాయి మీవి. రెండు చోట్ల కస్సీఫ్ అనమాట. అది బస్ బస్సుల్లో సీట్లలో కస్సీఫ్లు వేస్తూ ఉంటారు పాతకాలంలో. అలా రెండు చోట్ల కస్సీఫ్ అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కస్సీఫ్ వేసాడు, తెలుగుదేశంలో కస్సీఫ్ వేసి ఉంచేసాడు ఆయన. ఇప్పుడు టికెట్ కోసం పో చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని అడుక్కోవాలి. పార్టీ ఫండ్ కింద కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళు బీఫామ్ ఇస్తే లోక్సభకు పోటీ చేయాలి. చాలా గట్టిగా ఉన్నది అక్కడ పోటీ. ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉంటాయి లోక్సభ పరిధిలో. ఏడుగురు అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. గెలిపించుకోలేకపోయినా సరే వాళ్ళకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు gallajayadev మీదే పెట్టేస్తారు. ఆ ఖర్చులు కూడా నువ్వే భరించుకోని అంటే అదొక వంద కోట్ల పైన ఉంటుంది ఆ ఏడుగురు అభ్యర్థులకి ఇవ్వాల్సింది. తను ఖర్చు పెట్టుకోవాలి ఎంపీగా, వందల కోట్లలో ఉంటుంది అది కూడా. ఇవన్నీ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకో, తాత్కాలిక విరామం కదా ఆయన ప్రకటించింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకున్నారు, ఆయన ప్రభుత్వం బాగా పరిపాలిస్తోందని, సంక్షేమ పథకాలు బాగా అమలు చేస్తున్నారని, విద్యా వ్యవస్థని వైద్య రంగానికి ఆయన ప్ర ప్రాధాన్యత ఇచ్చారని, అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి కూడా సంక్షేమ పథకాలు కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ అమలు చేశాడు కనుక ఆయన రెండోసారి అధికారంలోకి వచ్చాడు. ప్రజా తీర్పును శిరసావహించాలి కనుక నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అనే అవకాశాన్ని gallajayadev గారు ఒక పక్కన పెట్టి ఉంచుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే ఆయన డబ్బులు ఆయనకి మిగిలినట్లు లెక్కే. ఏడుగురు శాసనసభ్యులకి అభ్యర్థులకి శాసనసభ అభ్యర్థులకి ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు. తను లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ మారితే, అయ్యా నేను లోక్సభలో పోటీ చేయలేదు, నేను పోటీ చేయకపోవడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచాడు కనుక నన్ను ఏదైనా చూసుకుని ఓ రాజ్యసభ సీట్ ఇస్తే ఆనందిస్తాను అనే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెట్టించుకున్నాడు.
ఏతావాత పొరపాటున గ్రహపాటున ఏదైనా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందనుకో, చూసావా నేను తాత్కాలిక విరామం ప్రకటించాను, మీరు బీజేపీతో పొత్తులోకి వెళ్ళిపోండి, నా మీద ఉన్న ఈడీ కేసులన్నీ తొలగించమని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చెప్పండి, ఎందుకంటే ఆయన మళ్ళీ మూడోసారి కూడా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కాబోతున్నాడు, ఆయన ఆయనతో చెప్పండి. అలాగే నాకు కూడా పొత్తులో భాగంగా ఉందాం మనం బీజేపీతోటి, నాకు కూడా రాజ్యసభ సీట్ ఇవ్వండి అని ఇదిగో తృణమో పడమో నేను సమర్పించుకుంటాను పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అని చెప్పి చెప్పుకునే అవకాశం కోసం ఎక్కడొక్క ఫేస్ ఉంచేశాడు gallajayadev గారు. శబాష్, beautiful politician, one of the best politician in these days. ఈ మధ్య కాలంలోనూ గొప్ప రాజకీయ నాయకుడు ఆయన. అయితే జగన్మోహన్ రెడ్డి గారే నీకు రాజ్యసభ ఇవ్వాల్సి వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి gallajayadev గారు. చంద్రబాబు నాయుడు గారికి అధికారం వచ్చే అవకాశాలు చాలా తక్కువ. నేను టీడీపీని వీడడం లేదు, రాజకీయాలకు విరామం మాత్రమే gallajayadev. తాను రాజకీయాలకు దూరం అవుతున్నాననే తప్ప తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం లేదని గుంటూరు ఎంపీ gallajayadev స్పష్టం చేశారు. పాండవులు శ్రీరాముడు ఎలాగైతే అరణ్యవాసం చేసి తిరిగి బలంగా వెనక్కి వచ్చి పరిపాలించారో తాను కూడా అలాగే తిరిగొచ్చి రాజకీయాల్లో రాణిస్తానని చెప్పారు. భారతం, రామాయణం, బైబిల్, ఖురాన్ ఇవన్నీ చదివేస్తున్నారు ఈ మధ్య రాజకీయ నాయకులందరూ కూడా. రాజకీయాల్లోకి దేవుళ్ళను లాగేస్తున్నారు, దేవతలను లాగేస్తున్నారు. దశాబ్ద కాలం తనను రాజకీయంగా ఆదరించిన గుంటూరు ప్రజలకు కృతజ్ఞతాభివందనం పేరుతో జయదేవ్ ఆదివారం గుంటూరులో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక పక్క కేంద్రం, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ చేసినా నిలబడ్డానే తప్ప రాజీ పడలేదన్నారు. రెండేళ్ల క్రితమే నా తండ్రి అమర్ రాజా గ్రూప్ సంస్థల నుంచి రిటైర్ అయ్యారు. నా పిల్లలు ఇంకా చిన్న వయసులోనే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో బిజినెస్లపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఈసారి ఖచ్చితంగా సంపూర్ణమైన రాజకీయ రాజకీయవేత్తగానే వస్తా అని ప్రకటించారు. లోక్సభలో రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం గురించి ప్రధాని మోడీని నిలదీశానని gallajayadev గుర్తు చేసుకున్నారు. దీనివల్ల రెండుసార్లు ఈడీ విచారణ ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. ఇప్పుడు కూడా నా వ్యాపారాలన్నింటిపై భూతద్దం పెట్టి స్కానింగ్ చేస్తున్నారన్నారు. ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారన్నారు. అయినా భయం లేదు. రాజకీయాలకు దూరంగా ఉండి కోర్టు కేసులు గెలిచి స్వచ్ఛందంగా బయటికి రావాలన్న నమ్మకం రాగలన్న నమ్మకం నాకుంది. అమర్ రాజా గ్రూపుల టర్నోవర్ను వచ్చే ఐదేళ్లలో యాభై ఎనిమిది వేల కోట్లకు తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఇది ఆయన చెప్పింది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం పార్లమెంట్లో గళం విప్పినందుకే తన వ్యాపార సంస్థను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్ష్యంగా చేసుకుని ఇబ్బంది పెట్టాయని గుంటూరు ఎంపీ gallajayadev పేర్కొన్నారు. వాటికి భయపడి పార్టీ మారితే తనపై ఎలాంటి వేధింపులు ఉండేవి కావని కూడా వివరించారు. నమ్మిన సిద్ధాంతం కోసం గెలిపించిన ప్రజలు, రాజకీయాల్లో అవకాశం కల్పించిన పార్టీ నిర్ణయానుసారం పదేళ్ల రాజకీయ జీవితంలో రాజీ లేకుండా పోరాడానని అన్నారు. గుంటూరు నుంచి వరుసగా రెండుసార్లు తెలుగుదేశం ఎంపీగా గెలుపొందిన జయదేవ్ రాజకీయాలకు తాత్కాలిక విరామాన్ని ప్రకటించారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయడం లేని లేదని గుంటూరులో జరిగిన ఆత్మీయ సభలో వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ ఇతర నేతలు పాల్గొన్న సభలో అంతకుముందు విలేకరులతో ఆయన మనోగతాన్ని వివరించారు. నిరంకుశ విధానాలపై పోరాడినందుకే నాపై కేంద్రం ఈడీతో బెదిరింపులకు దిగింది. రాష్ట్ర ప్రభుత్వము వెంటాడింది. మోడీ గారిది నిరంకుశ ప్రభుత్వం. అది కాంగ్రెస్ వాళ్ళు అనాల్సిన మాట, తెలుగుదేశం వాళ్ళు అనాల్సిన మాట కాదు అది. అలానే చంద్రబాబు నాయుడు గారు దెబ్బతిన్నారు. మోడీ ఒక హిట్లరు, మోడీకి సంసారం చేయడం చేతం కాదు చేత కాదు, మోడీని ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనివ్వం, మోడీని దించేస్తాం, ఇటువంటివన్నీ ఆయన ఆయన దెబ్బతిన్నాడు gallajayadev గారు. మోడీ గారిని విమర్శించేంత స్థాయి తెలుగుదేశం పార్టీలో ఎవరికీ లేదు. ఆయన మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు మోడీ గారు, అది కూడా గుర్తుపెట్టుకోండి జయదేవ్ గారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటాడింది. రాష్ట్ర ప్రభుత్వం మీ జోలికి అసలు ఎప్పుడూ రాలేదు, మిమ్మల్ని వేధించలేదు. ప్రజల ప్రాణాలు ముఖ్యమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మీరేదో రసాయనాలని, రసాయన వాయువుల్ని తో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు బోర్డు వాళ్ళు ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మీకు సూచనలు చేశారా తప్పితే మిమ్మల్ని వెంటాడి మీ కంపెనీ మూసేయమని చెప్పి ఏం చెప్పలేదు. అమర్ రాజా బ్యాటరీస్ని మూసేయమని చెప్పలేదు, లేదా రాష్ట్రం నుంచి తీసుకెళ్ళిపోయి ఇతర రాష్ట్రాల్లో పెట్టుకోండి అని కూడా చెప్పలేదు. అక్కడ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సి వచ్చింది. నీతి నిజాయితీతో నేను చేసిన రాజకీయాలు, వ్యాపారాలే వారి కుటిల యత్నాలను తిప్పికొట్టాయి. ప్రజలకు సేవ సేవ చేయడానికి వచ్చి మౌనంగా ఉండలేను, సమస్యలపై పోరాడాలి. అలాగైతేనే రాజకీయాల్లో రాణించగలం. కరెక్టే, అది మీరు చెప్పింది చాలా కరెక్టు. విచిత్రం ఏమంటే వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లోకి వస్తే దొంగల్లాగా చూస్తున్నారు. ఎవరు చూస్తున్నారు? దొంగల్లాగా ఎవరు చూస్తున్నారు? ప్రజలు చూస్తున్నారా? ప్రజలు చూడట్లా. ప్రజలు చూస్తే మీరు ఎంపీగా రెండుసార్లు గెలవరు. జగన్మోహన్ రెడ్డి చూశారా? జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే రెండోసారి మీరు గెలిచి ఉండేవారు కాదు. అధికారులు చూసుకుంటున్నారు. ఎందుకంటే తప్పు చేస్తే తప్పును తప్పు అంగీకరించాల్సిన బాధ్యత ఉన్నది జయదేవ్ గారు మీ మీద. రెండు వేల పద్నాలుగులో గెలిచాక చంద్రబాబు ఢిల్లీ వచ్చి ఎంపీలతో సమావేశమైనప్పుడు మొదటి సమావేశంలోనే అమరావతి కేంద్రంగా రాజధాని పెట్టాలని ఆయన దృష్టికి తీసుకువెళ్లి ప్రకటించడంలో చొరవ చూపా. దేశ విదేశాల్లో తిరిగి అమరావతిని ఆధునిక రాజధానిగా నిర్మించాలని తపన పడ్డా. రాజకీయాల్లో అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబుకు, లోకేష్కు ధన్యవాదాలు. అదే అమరావతి రాజధానిగా లేకపోయేసరికి మీకు బాధ కలిగింది. రాష్ట్ర ప్రజల బాధ కన్నా మీ బాధ ముఖ్యం కాదు జగన్మోహన్ రెడ్డి గారికి. రాష్ట్ర ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినా సరే గుంటూరులో న్యాయ రాజధాని ఉంటుంది, అమరావతిలో శాసన రాజధానిగా ఉంటుంది అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, విశాఖపట్నం పరిపాలనా రాజధాని. పరిపాలనని వికేంద్రీకరణ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే అమర్ రాజా బ్యాటరీస్ని దెబ్బకొట్టడం కోసమో, చంద్రబాబుని దెబ్బకొట్టడం కోసమో, రాజకీయ నాయకుల్ని దెబ్బకొట్టడం కోసమో రాజధానిని మార్చడంలా. ప్రజల సౌకర్యార్థమే మూడు రాజధానులని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అది గుర్తుంచుకోండి జయదేవ్ గారు. వ్యక్తిత్వానికి మారుపేరు జయదేవ్. ఆయన కోసం తెలుగుదేశం పార్టీ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. అమరావతి రైతుల తరఫున ఉద్యమించిన మొదటి వ్యక్తి ఆయన.
ఆయన పోరాట పందాకు భయపడి అరెస్టు చేసి స్టేషన్ల చుట్టూ తిప్పారు. తెలుగుదేశం పార్టీ ఏనాడు పారిశ్రామికవేత్తల జోలికి వెళ్లలేదు. ప్రత్యేక హోదాపై పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడారు. మళ్లీ పోటీ చేస్తే గుంటూరు నుంచి గెలుపొందే అవకాశం ఉన్నా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారంటే ఆయన నిబద్ధత అర్థమవుతుందని నారా లోకేష్ పేర్కొ పేర్కొన్నారు. పారిశ్రామికవేత్తల జోలికి మేము వెళ్ళలేదు. లోకేష్ గారు సబాష్, ఎందుకు వెళ్ళలేదు? జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టండి అని చెప్పి సిబిఐకి లేఖలు రాసి కోర్టులలో ఇంప్లీడ్ అయింది ఎవరు? అచ్చెన్నాయుడు గారు కాదా? శంకర్రావు గారు వేసిన పిటిషన్లో అచ్చెన్నాయుడు గారు కూడా ఇంప్లీడ్ కాలేదా? పారిశ్రామికవేత్త కాదా జగన్మోహన్ రెడ్డి? ఆయన ఇబ్బందులు పెట్టలేదా? ఎంతోమందిని ఇబ్బందులు పెట్టారు, మీరు గుర్తుకు తెచ్చుకోండి ఒకసారి. ఓకే, అయినా ఏది ఏమైనా gallajayadev గారిని కూడా చూసి తెలుగుదేశం పార్టీలో మరికొంతమంది ఆయన ఆదర్శంగా తీసుకొని చాలామంది మాకు టికెట్ వద్దనే స్థాయికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయింది. చాలామంది మాకు టికెట్లు వద్దు మొర్రో అంటున్నారని చెప్పి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన అందిస్తున్నాడు, ఆ పరిపాలన నుంచి ప్రజల నుంచి ప్రజలు అభివృద్ధి పదంలో నడుస్తున్నారు, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తోందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు కనుక మేము ఎన్నికల్లో పోటీ చేయలేమని చెప్తున్నారు తెలుగుదేశం నాయకులు చాలామంది. అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు లేని తెలుగుదేశం పార్టీకి, నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు లేనటువంటి జనసేన పార్టీకి కూడా ఆయన అభ్యర్థులను మార్చడంతో వారు ఆ పార్టీల్లోకి వెళ్ళి అభ్యర్థులుగా బరిలో నిలబడడానికి అవకాశాలని చేజిక్కించుకుంటున్నారు. కనుక జయదేవ్ గారు ఆల్ the best, రాజ్యసభలో కనపడతారేమో మీరు. జై హింద్.